వేమన పద్యాలలో హింస అహింస అనేటువంటి దాని గురించి చెప్పిన దాంట్లో, హింస చేయువాడు ఇలలోన అజ్ఞాని, హింస చేయకున్న హీనుడగును. హింస అహింస పరచిన నతడైపో సుజ్ఞాని, విశ్వదాభిరామ వినురవేమ. హింస అంటే బాధ పెట్టడము, చంపడము అని నానార్థాలు ఉన్నాయి. ఒకరిని మాటల చేత నొప్పించడం కూడా హింసే. కొన్ని ప్రాణులు చంపడం కూడా హింసే. అట్లా హింస చేయువాడు ఇలలోన అజ్ఞాని, వాడు జ్ఞాని కాదు. అయితే హింస చేయకుండా హీనుడగును. హింస చేయకుండా అంటే హీనత్వం వస్తుంది. ఎట్లా అంటే, ఇప్పుడు రైతులు పొలం దున్నేటప్పుడు నాగళ్ళతో అనేకమైన సూక్ష్మజీవులన్నీ చనిపోతున్నాయి. అది హింసే కదా. హింస అంటే చంపడం అనేది. వాళ్ళ పైర్లు పండికుని అంటే లోకం బతుకుతుందా? బతకదు. ఆ వరి గంటకు కొన్ని వందల వేల సూక్ష్మజీవులు ఉంటాయి దాని మొదట్లో. ఆ సూక్ష్మజీవులు ఉంటే వరి పండదు. వరి వడ్లు లేకుంటే అన్నం లేదు. అవి సంపరానికి సైపర్కిల్ అని అప్పుడు పూర్వం ఒక మందు ఉంటాను, అది స్ప్రే చేస్తే గుట్టలు గుట్టలంతా పొడి పొడి రాలిపోతాయి. అది వాళ్ళకి పాపం వస్తుందా లేదా అంటే పాపం రాదు. అది వాళ్ళు చేయకుంటే లోకమే లేదు, జీవించలేరు, వాళ్ళు బతకలేరు, ఇతరులు ఆహారం లేకపోతే ఎవరు బతుకుతారు? బతకరు కదా. మనం నడిచేటప్పుడు అనేక సూక్ష్మజీవులు మనం కాళ్ళ కింద పడి చనిపోతుంటాయి. సాధ్యమవుతుందా? కాదు. కాబట్టి నువ్వు బతకలేవు, హీనుడంటే బతకలేవు. చేస్తామా, నేను చంపుతానా అంటే అది అజ్ఞానత్వం. నీ వల్ల ఏది కాదు కదా. శివుని ఆజ్ఞ లేక సీమైన కుట్టదు అని ఒక నానుడి ఉంది కదా. మన కర్త ఎవరు? అన్ని జీవులకు పుట్టించేదానికి మామూలుగా కర్మ సిద్ధాంతం ప్రకారం పడి బ్రహ్మదేవుడు పుట్టించన్నాడు, విష్ణువు పోషణకర్త, రుద్రుడు సంహారకర్త అని చెప్తున్నారు కదా. నీ వల్ల ప్రాణులు చనిపోయేదానికంటే వాళ్ళ పని వ్యర్థం కదా. ఆయన కాదు కదా కారణం. ఎట్లా నేను నా వల్ల చచ్చిపోతానే అనుకుంటావు నువ్వు? ఈ రెండు కూడా పనికిమాలినతనమే. అయితే దీంట్లో ఇంకా కొంతమంది మాంసము అని ఒక పేరు తీసుకొని వస్తున్నారు. మాంసం కొంతమందికి నిషిద్ధం, బ్రాహ్మణులకు, కులాచారం ప్రకారం బ్రాహ్మణులకు వైశ్యులకు వాళ్ళు తినకూడదు. రాజులు శూద్రులు వీళ్ళు తినవచ్చు, తినుకుంటే బలం రాదు. వంశాచారం ప్రకారం వచ్చనింది. అయితే తినే వాళ్ళను వద్దని కానీ, తినకూడదని కానీ, తినకూడని వాళ్ళు తినమని కానీ రెండు తప్పే. వాళ్ళకై వాళ్ళు మానుకుంటే అది సమంజసమే. ఒత్తిడి వలన దీనివల్ల పాపం వస్తుంది అనేది రాదు. ఎందుకు? మాంసాహారం తింటే తమోగుణము వృద్ధి పొందుతుంది అని చెప్తున్నారు. అది కూడా మానవునికి జీర్ణాశయం కూడా ఆ మృగాలకు ఉన్నట్టు అమరలేదు, ఈ జీర్ణం కాదు ఇది. ఆ సింహాలు పులులు అయితే దానికి జీర్ణకోశం మాంసమే దానికి ఆహారము అని చెప్తున్నారు. కానీ మానవుడు మాంసం ఒక్కటి తింటున్నాడా? మాంసంతో పాటు అన్నం తింటున్నాడు, చారు వేసుకుంటున్నాడు, మజ్జిగ వేసుకుంటున్నాడు, ఇన్ని పదార్థాలు తింటున్నాడు కదా. మాంసం ఎంత తింటున్నాడు, అన్నం ఎంత తింటున్నాడు? పర్సంటేజ్ ప్రకారంలో వేసుకుంటే మాంసం కంటే మాంసం 30% తింటే 70% ఇతర పదార్థాలు ఆ మాంసంతో కూడా తింటున్నాడు. అంటే 30% తమోగుణం పెరిగితే సాత్విక గుణమైన ఆహారం 70% ఉంది కదా, దాని ముందర ఇదేం చేస్తుంది? 70లో 30 పోతే ఇంకా 40% సత్వగుణమే ఉంది, ఎక్కువే ఉంది. కాబట్టి అది ఏమీ తప్పు లేదు వీళ్ళకు అనేది ఒకటి. ఇక్కడ ఏమిటి హింస అహింసపరచడము అంటే, హింస అంటే సావు, అహింస అంటే సావు లేనిది. శరీరం వచ్చిన తర్వాత సావాల్సిందే ప్రతి ఒక్కడు. ఈ శరీరం వచ్చినాక సత్సండవు కాబట్టి భ్రాంతి చేత పరిపూర్ణ గురువుల దగ్గర చేరి ఈ భ్రాంతిని తొలగింపజేసుకుంటే నువ్వు చావని వాడివి. అహింస పరునిమితం. అహింస ప్రథమం పుష్పం, సావును తప్పించుకోవడమే ప్రథమ ధర్మము. పుష్పం ఇంద్రియ నిగ్రహం అని శృతి వాక్యములు. ఆ విధముగా సచ్చే నేను సత్తనే భావమును గురువు వలన తొలగించుకునేది భ్రాంతి రూపమే కాదు, నిజం కాదని తొలగించుకొని ఉండడము హింసను అహింసపరచడము అని వేమన ఉద్దేశమై ఉంటుంది. ఈ హింసను గురించి అరణ్య పర్వం మహాభారతంలో ధర్మవ్యాధుడు అనేటువంటి ఒక ఆయన దగ్గర కౌశికుడు అనేవాడు పోతే అనేక విధాలుగా వాళ్ళు చెప్పినట్లు మనకు అరణ్య పర్వంలో ఉంది. కౌశికుడు అనే ఒక బ్రాహ్మణుడు ముసలివారైన తల్లిదండ్రులను విడిచిపెట్టి తపస్సు చేసుకొని పోయి అక్కడ తపస్సు సంపూర్ణమైనప్పుడు పైన కొంగ రెట్టేస్తుంది ఆయన మీద, కౌశికు మీద. నా మీద రెట్టేస్తావా అని పైకి తీక్షణంగా చూస్తే అది కాలి కింద పడి నాకు సంపూర్ణంగా తపస్సు సిద్ధించింది అని అనుకుంటాడు. అనుకుని పక్కన పల్లెలో భిక్షకు పోతే ఆమె ఉండు నాయనా కొంచెంసేపు తీసుకొని వస్తానని చెప్పినప్పుడు ఆ భర్త వచ్చాడు. అది అనుకోని పరిస్థితిలో ఆయనకు సౌకర్యం చేసి వచ్చాక ఆలస్యమైతే, ఇంతసేపు నన్ను వెయిట్ చేయించినావా, ఆలస్యం చేయించినావా అని ఉరిమి చూస్తే ఆమె, నాయనా అడవిలో కొంగను కాదు నేను, నా భర్త ముఖ్యము నీకంటే కూడా, అతిథి అభ్యాగత కంటే కూడా భర్తను ముందు చూసుకోవాలా, ఆయన్ను సముదాయించి ఆయనకు సేవలు చేసి వచ్చిన ఆలస్యమైంది అంతే, నీకు ధర్మం తెలిసినట్టు లేదు. జనక మహారాజు మిథిలా నగరంలో ధర్మవ్యాధుడనే ఒక మహాత్ముడు, ఆయన దగ్గరికి పో, నీకు ధర్మం తెలుస్తుంది, నీకు ధర్మం తెలిసినట్టు లేదు చెప్తే, ఈ ఆ అడవిలో జరిగింది ఈమెకేం తెలుసు, చాలా విచిత్రంగా ఉంది అని ఆశ్చర్యపోయి ఆయన దగ్గరికి పోతాడు. ఆయన వ్యాపారం మీద ఆయన వ్యాధుడు, బోయవాడు, మాంసం కొట్టి అమ్ముతుంటాడు. ఈయన హింస, ఇంత హింస చేసే వాని దగ్గర ధర్మం ఉంటుందా? ఈయన దగ్గర నేను నేర్చుకోవాలా? నేను బ్రాహ్మణుని, అది నీచమైన పని కదా అని ఎడంగా నిలబడుకొని ఆయన కనిపెడతాడు. నా కోసం ఫలానా అనిపించింది, నా కోసం వచ్చినాడని చూసి కొంతసేపు ఆ ఉండే నౌకర్లకు అది అప్పగించి, ఏమైనా ఫలానా ఆమె చెప్తే వచ్చినావు కదా అని అంటే, ఈయనకేంది ఎట్లా తెలుస్తుంది, మహా విచిత్రంగా ఉంది అని. అవును, రా పోదాం ఇంటికి తోడుకొని పోయి ఆయన చూస్తానగానే తల్లిదండ్రులకు పూజ చేసి వాళ్ళని తృప్తిపరిచి అనేకమైన ధర్మాలు చెప్తే, నీకు ఈ ధర్మాలన్నీ ఎట్లా తెలిసినాయి నీకు? ఈ తల్లిదండ్రులను పూజించబట్టే నాకు ఇంత ధర్మం తెలిసిందయ్యా అని చెప్పినట్టు ఉంది. దాంట్లో ఆ ధర్మవ్యాధుని బిడ్డను ఒక ఋషి పెళ్లి చేసుకుంటాడు. ఆయన అత్తగారు, మీ నాయన పొట్టేళ్ళు చంపుతుంటాడు, జీవులను చంపుతుంటాడు, మాంసం అమ్ముతుంటారు, మీరు చీదరగొట్టి కులము, ఇట్టటోళ్ళు అట్టటోళ్ళు నీచులు అని ఆ ఒక్కటేమైనా సాధిస్తా అంటారు. బిడ్డ ఇట్టొట్టిందని ఈయన సున్ను పోతే ఇట్లా నాయన ఇట్లా నన్ను చేస్తానంటే, ఆహా అట్లా ఉండమ్మా అని వియ్యంకుడు కావాలి కదా కోడలు తండ్రి, ఆయనకేదైనా చేసి పెట్టాలని జొన్నలు చేటలో పోసుకొని చేస్తా అంటే అప్పుడు అడిగినాడంట, ఏమమ్మా మరి నాకు ఏం ఆహారం పెడతావు అని. ఏనైనా ఈ జొన్నలు పోసినా ఇవన్నీ ఇసిరి నీకు రొట్టె కాల్చి పెడతాను. అయ్యయ్యో, నేను ఒకటో రెండో ప్రాణులు చంపుతాండా, నువ్వేందమ్మా ఇన్ని జీవులు చంపుతాండావు, ఇవన్నీ భూమిలో వెయ్యి మొలకొచ్చాయి లేదా, నేనేదో నాలుగైదు దాంట్లో చంపుతా, నువ్వు వేల కొద్దీ గింజలను చంపుతాడే, నిద్రావస్థలో ఉండాయి, మామూలుగా ఉండే నిద్రావస్థలో చంపేవానికి మహాపాపం అని శాస్త్రం చెప్తాంది, అందుకే చంపేవాడు కూడా లేపి కారణం చెప్పి చంపుతారు, నువ్వు కారణం లేకుండా ఎన్ని చేస్తాండవే అని ఒక ధర్మం చెప్పినప్పుడు, ఓహో నిజమే కదా అని ఆమె అప్పటి నుండి కోడలను సాధించడము ఆపేసింది. కాబట్టి జీవో జీవస్య భక్షణం, ఒక జీవి బతకాలంటే ఇంకొక జీవిని తప్పనిసరిగా తినాలా. అన్నిటల యందు జీవుడు ఉండాడు. మనం వడ్లు మిషన్ వేస్తే ఆ ప్రాణాలు చచ్చిపోతాయి. ఆ వడ్లు భూమిలో వేస్తే మొలకొస్తాయి. ఈ కొయ్యటాకులో ప్రాణం ఉంది, అన్నిటిలో ప్రాణం ఉంది కదా. ఆ మాదిరి ఒక జీవి బతకాలంటే ఇంకొక వాడిని తప్పకుండా తినాల్సిందే. సృష్టిలోనే నాలుగ్గాల జంతువులకు తృణాదులు ఆహారంబు, అధిక జన్మంబులుగా మృగాదులకు చతుష్పాదంబులు ఆహారము. అంటే పులులకు, సింహాలకు, ఈ నాలుగ్గాల జంతువులు, జింకలు, బర్రెలు, ఆవులు, ఈ దానికి ఆహారం. ఈ నాలుగ్గాల జంతువులకు తృణాదులు అంటే గడ్డి కాదన దీనికి ఆహారం. సకల జీవుల యందు జీవుడు ఉండుట చేసి జీవునికి జీవి జీవిక యగును అని భాగవతంలో కూడా రాసి పెట్టినారు. భాగవతంలో ఉంది. అట్లా ఈ సావు నుండి తప్పించుకోవడం ముఖ్యం కానీ ఎటువంటి వాడు ఇతర జంతువులను చంపకుండా జీవించలేడు. నేను చంపినను అని అనుకుంటే అది మహాపాపం. నేననేదే పాపం. అహమత్వా సర్వపాపభ్యో. నీవు కర్తవు కాదు కదా, కర్తలు వాళ్ళు ఉండంగా నేను కర్త ఎందుకైతాను? అదే భగవద్గీతకు కారణం. ఇంతమందిని మామగారిని, తాతలను, పెద్ద తాత, పెద్దనాయన కానీ చంపాల్సింది వచ్చింది కదా అంటే, ఒరే ఎర్రోడా, నీ చేత అవుతుందంటారా ఇది? నీకన్నా ముందే ఆ ఈశ్వరుని ఆజ్ఞని చంపమని ఆయన త్రిశూలంతో పొడుస్తుంటే నీ బాణం వెనకాల తగులుతుంది సూర్యుడా అని విశ్వరూపం చూపించినట్టు నువ్వు చంపకుంటే వాళ్ళు ఉంటారా? ఉండరు కదా. నేను చంపుతానని ఊరికి నెపం నీ మీద చేసుకుంటావు. నువ్వు ఏమి యుద్ధం చేయడం నీ ధర్మం. దాంట్లో వాడు అక్రమంగా ఉన్నాడు కాబట్టి అలా అక్రమంగా తొలగించేది ఒక ధర్మం ఉంది, ధర్మాన్ని స్థాపించాలా. నీ శరీరంలో ఒక భాగం చెడిపోయింది, ఒక భాగం షుగర్ వచ్చింది, కాలికి బొటనవేలికి బొబ్బ పుట్టింది. అది తీసేయాలన్నా లేదా? అది తీసేసుకుంటే మొత్తం శరీరం అంతా పోతుంది, నాశనమే. అది తెగ్గొడితే కొదమ శరీరం కాపాడినట్టుంటుంది. అట్లా దుర్మార్గుడుగా ఉండేవాడిని ఖండింపకపోతే సమాజానికే నష్టం. అందుకే సమాజ రక్షణ కోసము కొంతమంది శత్రువులను చంపాల్సి వచ్చింది. ఇది రాజధర్మం, నువ్వు రాజు కాబట్టి రాజధర్మము ఆచరించితే నీకేం తప్పు లేదు అని భగవద్గీతలో తట్టి మళ్ళీ ఆయన వద్దని బాణాల కింద వేసిన అర్జునుని మళ్ళా పురమాయించి యుద్ధం చేయించాడు. అది ఇంకా హింస కదా. ఎంత 18,000 అక్షౌహిణులను సైన్యాన్ని చంపించినాడు కృష్ణుడు. ఈయన వద్దంటే ఆయన, ఆ కృష్ణుడికి ఎంత పాపం వచ్చేది? పాపం రాదు ఆయన, ఏ కర్త కాదు కాబట్టి. అందుకే కర్త ఉండేవానికి పాపం. పాపములు పుణ్యములు భువి ప్రాపించును ఎరుక చేత భ్రమచిన వారిని.
ప్రాపింప ఎరుక నిడచిన తాపసులను చిత్తమందు దగ తెలుసుకొనుమి, ఆగామి బోధ లెస్స వినుమి అని కందార్థం. పాపములు పుణ్యములు భూమిని ప్రాపించును ఎరుక చేత భ్రమసిన వారిని ప్రాపింప ఎరుక నిడిచిన తాపసులను. మంచి పని కానీ చెడ్డ పని కానీ నేననే ఎరుక ఉంటే అవన్నీ ఉంటాయి. నేను అని విడిచినటువంటి వారికి ఏ పాపం లేదు, ఏ పుణ్యము లేదు, రెండూ లేవు. కర్తృత్వం లేదు. కర్తృత్వం లేక మళ్ళీ కర్మాచరణ చేస్తూ ఉంటారు. ఎట్లా చేస్తారు కర్తృత్వం లేకుండా? భగవద్గీతలో ఫలం ఆశించకుండా చేయి నువ్వు, అది కర్తృత్వం. కర్తృత్వం లేని స్థానం అది. ఫలమును ఎప్పుడు ఆశించడో అవన్నీ కర్తృత్వం లేదు. కర్తృత్వం ఉండేది నేను చేస్తానంటే కర్మ చేస్తే అది ఫలమును ఆశించిన వాడే కర్తృత్వం ఉండేవాడు. అది లేక చేసినాడంటే నిమిత్త మాత్రుడే కానీ స్వతంత్రుడు కాదు, కర్తృత్వం లేదా. కాబట్టి వానికి ఏ పాపము అంటదు, పుణ్యము అంటదు, పాపము అంటదు అని పెద్దల తీర్పు.